ఒక కాకి తాటి చెట్టుపై కూర్చుని మర్రిపండు తింటుంది. పండులోని ఒక మర్రిగింజ రాలి తాటి మట్టల మధ్య పడింది. ఆ చిన్న విత్తును చూసి ఎగతాళిగా కిలకిలా నవ్వింది తాటి చెట్టు. నా చెట్టుకాయలు ముంతడేసి ఈ గింజలు చారడేసి ఉన్నాయి. చీమకాలంత ఉన్న ఈ చిన్న గింజ నుండి ఎంత పెద్ద మొక్క వస్తుంది? జానా లేక మూరా? తాటికాయలు చూస్తే అందరికీ భయమే. అది మొక్కయ్యాక తాటికాయ పడితే నలిగి చస్తుంది అని నవ్వుకుంది. కాకి ఎగిరిపోయింది. కొంతకాలం జరిగింది. మర్రి విత్తనం మాట కూడా మర్చిపోయింది తాటి చెట్టు. వర్షాకాలం తర్వాత మర్రిగింజ మొలకెత్తి చిన్న మొక్కగా, సంవత్సరానికి మరింత పెద్దగా, కొంతకాలానికి తాటిని మించి పెరిగింది మర్రిమాను. విర్రవీగిన తాటి చెట్టు కొంతకాలానికి మర్రిమాను కౌగిట్లో ప్రాణాలు విడిచింది. కథలోని నీతి: ధనముందని బలముందని అహంకారంతో మంచివారిని కించపరిస్తే తుదకు ఇలానే కనుమరుగవుతారు. మంచి కథల కోసం ఫాలో అవ్వండి life in stories.